హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో నేడే మంత్రి మండలి సమావేశం, ప్రభుత్వ ఉద్యోగులకు పెన్షనర్లకు తీసుకునే కీలక నిర్ణయాలు ఇవే. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తే అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్నప్పుడు దగ్గర వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే తెలంగాణ రాష్ట్ర భవిష్యత్తును నిర్దేశించే కీలక నిర్ణయాలకు సచివాలయం వేదిక కానుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన గురువారం అనగా ఈరోజు మధ్యాహ్నం 3 గంటలకు జరగనున్నటువంటి రాష్ట్ర కేబినెట్ సమావేశంపై ఉద్యోగ వర్గాలు, రైతాంగం, యువత భారీ ఆశలు పెట్టుకున్నాయి. ఉద్యోగుల చిరకాల డిమాండ్లు, రైతులకు పెట్టుబడి సాయం, యువతకు ఉపాధి కల్పన వంటి కీలక అంశాలపై ఈ సమావేశంలో ప్రభుత్వం సానుకూల నిర్ణయాలు తీసుకుంటుందనే ప్రచారం జోరుగా సాగుతోంది. ఈ నేపథ్యంలో ఆయా వర్గాల ఆకాంక్షలు, ప్రభుత్వ యోచనలపై ఓ విశ్లేషణ అయితే తెలుసుకుందాము. ఉద్యోగ వర్గాల డిమాండ్లు, ప్రభుత్వం స్పందన. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు చాలా కాలంగా అనేక డిమాండ్లను ప్రభుత్వం ముందుంచుతున్నారు. ఇటీవల ప్రభుత్వం మరియు ఉద్యోగ సంఘాల మధ్య నెలకొన్న కొన్ని భేదాభిప్రాయాల నేపథ్యంలో సర్కారు వెంటనే అధికారుల కమిటీని ఏర్పాటు చేసి ఉద్యోగ సంఘాలతో చర్చలు జరిపి ఈ కమిటీని ఉద్యోగ సంఘాల డిమాండ్ల ప్రతిపాదనను స్వీకరించి మే 31న తన నివేదికను మంత్రివర్గ ఉపసంఘానికి సమర్పించింది. ఈ నివేదిక ఆధారంగా కేబినెట్లో కీలక చర్చ జరగనుంది. డిఏ బకాయిలు ఉద్యోగులు కోరుతున్న 5 డిఏలలో ప్రభుత్వం ఒక డిఏ మంజూరుకు సూత్రప్రాయంగా అంగీకారం తెలిపినట్టు సమాచారము. రెండో డిఏ మంజూరుపై సమావేశంలో చర్చించి నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. మిగిలిన డిఏలపైన సానుకూల ప్రకటనలు వెలువడుతున్నాయని అయితే ఉద్యోగులు ఆశిస్తున్నారు. పెండింగ్ బిల్లుల చెల్లింపు వివిధ శాఖల్లో పేరుకుపోయినటువంటి సుమారుగా 11,000 కోట్ల రూపాయల పెండింగ్ బిల్లుల చెల్లింపులకు గ్రీన్ సిగ్నల్ ఏర్పాటు చేసి అంటే ప్రాధాన్యత ఇచ్చి త్వరితగతిన చెల్లింపులు జరిపే మార్గం ఏర్పాటు చేసి దశల వారీగా లేదా నెలకు 1000 కోట్ల చొప్పున చెల్లించే విధానంపై స్పష్టత వచ్చే అవకాశం ఉంది. చెల్లింపుల ప్రాధాన్యత క్రమం ఎలా ఉండాలనే దానిపై కేబినెట్ నిర్ణయం తీసుకోనుంది. సాధారణ బదిలీలు ఉద్యోగుల సాధారణ బదిలీలను ఏటా చేపట్టేందుకు ప్రభుత్వం సుముఖతగా చూపుతూ ఉన్నట్టుగా తెలుస్తోంది. దీనిపై వివిధ విధి విధానాలు ఖరారయ్యే అవకాశం ఉంది. ఆర్థికేతర డిమాండ్లు చూసుకున్నట్లయితే అధికారుల కమిటీ నివేదికలో ప్రస్తావించిన 44 ఆర్థికేతర డిమాండ్లలో చాలా వాటికి ప్రభుత్వం సానుకూలంగా ఉన్నట్లు సమాచారము. వీటిలో పదోన్నతులు, కారుణ్య నియామకాలు వంటి అంశాలు అయితే ఉన్నాయి. పదవీ విరమణ వయస్సును పెంపు. ఈ అంశంపై కేబినెట్లో చర్చ జరిగే అవకాశం ఉన్నప్పటికీ ఇది కొంత వివాదాస్పదంగా మారింది. పదవీ విరమణ వయస్సును పెంచితే యువ నిరుద్యోగుల అవకాశాలు దెబ్బతింటాయని, పదోన్నతుల కోసం ఎదురుచూస్తూ ఉన్న ఉద్యోగుల్లో అసంతృప్తి పెరుగుతుందనే వాదనలు ఉన్నాయి. దీనిపై ప్రభుత్వం ఆచితూచి నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. కొత్త ఆరోగ్య పథకం ఈహెచ్ఎస్. ఉద్యోగుల కోసం నూతన ఆరోగ్య పథకం రూపకల్పనపై ప్రభుత్వ వైద్య ఆరోగ్య శాఖ నుంచి వ్యయాలు, ఇతర వివరాలను సేకరించినట్టు తెలిసింది. గతంలో ఉద్యోగ సంఘాలు తమ వాటా కింద 1% చెల్లించడానికి సిద్ధమని ప్రభుత్వానికి లేఖ రాశాయి. ఈ నేపథ్యంలో ఈ పథకం విధి విధానాలు, ప్రభుత్వ వాటా, ఉద్యోగుల వాటా వంటి అంశాలపై కేబినెట్ చర్చించి తుది నిర్ణయం ప్రకటించే అవకాశం ఉంది. ఆర్థిక శాఖలో కొత్త పోస్టు. ఆర్థిక శాఖలో స్పెషల్ సెక్రటరీ క్యాడర్ పోస్టును కొత్తగా మంజూరు చేసి ప్రతిపాదనపై కూడా కేబినెట్ నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. రైతు సంక్షేమం ప్రభుత్వ ఎజెండా. తెలంగాణ ఆర్థిక వ్యవస్థకు వెన్నెముక అయినటువంటి వ్యవసాయ రంగం, రైతుల సంక్షేమంపై కూడా కేబినెట్ దృష్టి సారించనుంది. రైతు భరోసా. పంటకు పెట్టుబడి సాయం అందించే రైతు భరోసా పథకం కింద నిధుల విడుదలకు ఆమోదం తెలిపే అవకాశం ఉంది. ఖరీఫ్ సీజన్ సమీపిస్తున్న తరుణంలో ఇది రైతులకు కీలక ఊరటనిస్తుంది. రైతు బీమా. రైతు బీమా పథకం అమలు, ప్రీమియం చెల్లింపులపై చర్చ జరగవచ్చు. పంటలకు బోనస్. కొన్ని నిర్దిష్ట పంటలకు బోనస్ ప్రకటించే అంశంపైన చర్చించే అవకాశం అయితే ఉంది. యువతకు ఉపాధి, యువ వికాసం. యువతకు స్వయం ఉపాధి అవకాశాలు కల్పించే లక్ష్యంతో ప్రతిపాదించిన యువ వికాసం పథకాలు దరఖాస్తుల ప్రక్రియ, లబ్ధిదారుల ఎంపిక, నిధుల ఈ మేరకు కేటాయింపు వంటి అంశాలపై కేబినెట్ చర్చించి మార్గదర్శకాలను తయారు చేసే అవకాశం ఉంది. ఇది రాష్ట్రంలోని నిరుద్యోగ యువతకు భరోసా కల్పించే దిశగా కీలక అడుగు కాగలదు. ఈ కేబినెట్ సమావేశం రాష్ట్రంలోని అన్ని ప్రధాన వర్గాల ఆకాంక్షలను ప్రతిబింబిస్తోంది. ప్రభుత్వం తీసుకునే నిర్ణయాలు ఉద్యోగుల ఆర్థిక ఇబ్బందులను తొలగించడమే కాకుండా రైతాంగానికి అండగా నిలుస్తూ యువతకు ఉపాధి మార్గాలను సుగమం చేస్తాయని ప్రజలు ఆశిస్తున్నారు. అయితే ప్రభుత్వం ఆర్థిక వనరులు, దీర్ఘకాలిక ప్రయోజనాలను దృష్టిలో ఉంచుకొని సమతుల్యతమైన నిర్ణయాలు తీసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉంది. ఈ సమావేశం ద్వారా వెలువడే నిర్ణయాలు రాష్ట్ర ప్రగతికి ఏ విధంగా దోహదపడతాయో వేచి చూడాలి.